పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను వామపక్ష పార్టీలు ఖండించాయి. ఈ దాడులను వ్యతిరేకిస్తూ ఈ నెల పదిహేడవ తేదీన నిరసన ప్రదర్శనలకు పిలుపునిచ్చారు. ఈ మేరకు శనివారం కొత్తపేట సిపిఐ కార్యాలయంలో వామపక్ష పార్టీ నేతల సమావేశం నిర్వహించారు. అమెరికా ప్రోద్బలంతోనే పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులు చేస్తోందని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్, సిపిఎం నగర కార్యదర్శి నళినీకాంత్ పేర్కొన్నారు. పదిహేడవ తేదీన జరిగే ఆందోళనలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను అందరూ ఖండించాలని సూచించారు.
C P I M L Red Star, M C P I U పార్టీలు పాల్గొంటూ ఉన్నాయి. అలాగే ఈ నెల పదిహేడవ తేదీన కేంద్రంలో తొమ్మిది వామపక్ష పార్టీలు పిలుపుననుసరించి గాజాపై అలాగే పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి మారణకాండకు నిరసనగా పాలస్తీనాకి సంఘీభావంగా దేశవ్యాప్తంగా సంఘీభావ ప్రదర్శనలు నిర్వహించమని జాతీయ వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపులో భాగంగా గుంటూరు జిల్లాలో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే ఇజ్రాయిల్ అమెరికా అండతోటి పాలస్తీనాలో ఉన్నటువంటి మొత్తం భూభాగాన్ని కబళించడమే కాదు.
భారతదేశ ప్రభుత్వం గత అరవై సంవత్సరాల కాలంలో అలీన విదేశాంగ విధానం అమలు చేసేది. దానిలో భాగంగానే ఈ అరవై సంవత్సరాల పాటు పాలస్తీనా పాలస్తీనా దేశానికి మనం అండగా ఉండేవాళ్ళం. కానీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల కాలంలో పాలస్తీనాకు కాకుండా ఇజ్రాయెల్కి మద్దతు ఇవ్వటం ప్రారంభించాం. ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాష్టీకాన్ని, దుర్మార్గాన్ని అందరూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఐక్యరాజ్య సమితి సైతం అనేకసార్లు తీర్మానాలు చేసింది ఇజ్రాయెల్ చేస్తున్న దుర్మార్గానికి వ్యతిరేకంగా.
పాలస్తీనాకి సంబంధించినటువంటి అంశాలు గత కొద్ది రోజులుగా అన్ని పేపర్లో, మీడియాలో మొత్తం చూస్తూ ఉన్నాం. దుర్మార్గమైన చర్య అక్కడ జరుగుతూ ఉంది. ఒక వందల సంఖ్యలో కాదు, లక్షల సంఖ్యలోనే జనాభాని చంపేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి మన భారతదేశ ప్రధాని కూడా ఎటు వెళ్ళని పరిస్థితి జనానికి కనిపిస్తుంది. కానీ ఇజ్రాయెల్కి సపోర్టుగానే ఉంటుంది అనేటువంటిది మనకి కనిపిస్తున్నటువంటి విషయం. ఎవరైతే ప్రశ్నిస్తారో ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదు అనేటువంటిది కనిపిస్తుంది. అలాగే మన దేశానికి వచ్చేటప్పటికి కూడా ప్రశ్నించే గొంతుల్ని నొక్కడానికి మనం చూస్తూ ఉన్నాం. ఎంతమందిని కట్టగట్టి చంపేస్తూ ఉన్నారో మావోయిస్టుల పేరుతో, టెర్రరిస్టుల పేరుతో విపరీతంగా దాడులు చేసి పట్టుకుని చంపేసి ఎన్కౌంటర్ అని కథలల్లుతూ ఉన్నటువంటి పరిస్థితి. కనీసం శవాల్ని కూడా ఇవ్వకుండా హైకోర్టు ఇచ్చే తీర్పుల్ని కూడా పక్కకు పెట్టేసి అసలు లెక్క లేకుండా ఉంటున్నటువంటి స్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఇలాంటి చర్యల్ని మనం మన దేశంలో వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అలాగే పాలస్తీనాని మనం సపోర్ట్ చేస్తూ ఇజ్రాయెల్ జరుపుతున్నటువంటి దుర్మార్గమైన చర్యల్ని మనం వ్యతిరేకించాల్సినటువంటి అంశం ప్రతి భారతీయుడికి ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నా. అలాగే రేపు పదిహేడో తారీఖున జరిగే కార్యక్రమాల్లో ఒక పార్టీలు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్లే కాకుండా విపరీతంగా ప్రజలు కూడా వాస్తవాలను అర్థం చేసుకుని ఆ కార్యక్రమాల్లో భాగస్వాములయ్యి ఇజ్రాయిల్ చర్యల్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రశ్నించే గొంతులు లేవ.